మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం మొదటి తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక 5 రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా 3 రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన 2.25 రోజులకి 2.25 రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే మీనరాశి వారికి సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి ప్రస్తుతము ఏలినాటి శని జరుగుతున్నది. జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నప్పటికీ వక్రగతి మార్గంగా వక్రగతి ఈ సంచారం వలన వ్యయ స్థాన ఫలితాలు ఇస్తున్నారు. ఏ దగ్గరైనా ఒకటే అనుకోండి, అంటే తేడాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావమే కానీ వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఫలితాలు వేరుగా ఉంటాయి, జన్మలో ఉన్నప్పుడు వేరుగా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతము వక్రగతి మూలంగా వ్యయ స్థాన ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి ధనం వ్యయం అధికంగా, ఖర్చు ఎక్కువగా అయ్యేటువంటి ప్రమాదం. అంటే మీరు ఎంత నిగ్రహించుకుందామన్నా తప్పనిసరి ఖర్చులు వచ్చి మీద పడతాయి, మీరు తప్పించుకోలేరు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు వ్యయ స్థాన శని వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. అది ఎప్పటి వరకు? నవంబర్ 26 వరకు.
ఇదే సంవత్సరం. తర్వాత మళ్ళీ రుజుమార్గంలోకి వస్తారు. అప్పుడు జన్మంలో ఉన్నట్టుగా, అప్పుడు ఏంటి తనుభావం అంటాం. అప్పుడు అదేమవుతుంది అంటే శరీరం మీద, ఆరోగ్యం మీద దెబ్బ చూపిస్తూ ఉంటుంది, చూపిస్తుంది. అదే శనీశ్వరుడు ఇప్పుడు ధనం మీద చూపిస్తే అప్పుడు శరీరం మీద చూపిస్తాడు. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి. చతుర్థ స్థానంలో గురు సంచారము శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వజాలడు. దీన్ని తల్లిగారి యొక్క తల్లిగారి విషయంలోను, విద్య విషయంలోను, భూమి విషయంలోను, గృహ విషయంలోను, వాహనాల విషయంలోను, స్వభావ విషయంలోను కొంచెం వ్యతిరేక భావాలు చూపిస్తాడు గురువు. అలాగే శుక్ర భగవానుని కనుక మీరు తీసుకున్నట్టయితే పంచమ షష్టమ రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు. పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు ముఖ్యంగా సంతానం మీద మంచి ప్రభావం చూపిస్తారు, బాగా చదువుతారు. ఆటల్లో పాటల్లో వాళ్ళకి ఏ ఏ లలిత కళల్లో ప్రవేశం ఉందో వాటిలో కూడా బాగా రాణిస్తారు. అలాగే ఆరో స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి ఆరో స్థానంలో కూడా ఆరో పంచమ షష్టమ స్థానంలో సంచారం చేసేటప్పుడు మాత్రం యోగించజాలడు శుక్ర భగవానుడు. ఇక్కడ 15 రోజులు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు. అంటే కొంచెం చిన్నపాటి అనారోగ్యాలు, అలాగే మీకు అప్పు, మీరు అప్పు ఎవరికో ఇవ్వాల్సి ఉన్నారు, ఇవ్వలేకపోతారు. లేదు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు, అప్పు దొరకదు. మొత్తం మీద డబ్బులకి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు ఇక్కడ. అదే మరి ఇక్కడ ఆరవ స్థానంలోనే రాహు కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఆరవ స్థానంలో కేతుగ్రహం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తాడు. ఆయన కూడా ఆరోగ్య విషయం బాగుంటుంది. అలాగే అప్పులు పుడతాయి. అప్పులు ఎవరికైనా తీర్చేయవలసి ఉంటే తీర్చేయగలుగుతారు. మీరు అప్పు ప్రయత్నం చేస్తుంటే మీకు పుడతాయి. అదే మరి శుక్రుడు ఏం మనం చెప్పుకున్నాం చూడండి, ఆయన అప్పు పుట్టకుండా చేస్తాడని చెప్పుకున్నాం. కానీ భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కేతు ఇస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ 4 గ్రహాలు పాక్షికంగా కేతు పూర్తిగాను, మిగతా శుక్ర, రవి, బుధ ఇవన్నీ పాక్షికంగా సంచరిస్తూ ఉన్నాయి 4 గ్రహాలు ఆరులో. ఇక్కడ శుక్రగ్రహం గురించి ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాం జరిగింది. ఆరులో మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడని. రవి భగవానుడు కూడా 17వ తారీఖు వరకు ఆరో స్థానంలో ఉన్నారు. ఆరో స్థానంలో మళ్ళీ రవి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఆరోగ్యం బాగుంటుంది, అప్పులు అసలు డబ్బులకి ఇబ్బంది లేని పరిస్థితి అంతా కూడా కల్పిస్తూ ఉంటాడు రవి భగవానుడు. అలాగే బుధుడు సంచారం కూడా ఇక్కడ 6 స్థానంలోను 7వ స్థానంలో జరుగుతోంది. ఈ బుధుడు 6వ స్థానంలో 15 రోజులు, 7వ స్థానంలో 15 రోజులు. ఈ 6వ స్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా మీకు డబ్బులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు అప్పులు ఉంటే తీర్చేయగలుగుతారు, అప్పులు కావాలంటే పుడతాయి అన్నట్టుగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సప్తమ స్థానంలోకి వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడ ఏమవుతున్నది అన్నట్టయితే ఇక్కడ భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్యన, అలాగే జాయింట్ వ్యాపారం ఎంతోటి ఎవరితోనా చేస్తున్నట్టయితే వాళ్ళ మధ్యన కూడా మీకు అనుకూలమైనటువంటి ఈ అవగాహనతో నడుస్తూ ఉంటుందండి జీవితం అంతా కూడా. అలాగే కుజుని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే సప్తమంలో భార్యాభర్తల మధ్యన కీచులాట, ఎనిమిదో స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి కొంతమందికి ఆయుర్దాయం తీరిపోవటము, కొంతమందికి పెద్ద దుఃఖం కలగటము, కొంతమందితో కలహాలు, కొంతమందితో అవమానాలు, ఈ విధమైన ఫలితాలన్నీ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కుజ భగవానుడి వల్ల కలుగుతున్నాయి. అలాగే కాబట్టి ఈ వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ఏమవుతుంది అంటే ధనం వ్యయమవుతుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి భార్యా నష్టం కూడా జరిగిపోతుంది, కళత్ర నష్టం అంటే భార్య చనిపోవచ్చు కూడా. కొంతమందికి కారాగార గృహ పనిష్మెంట్, కారాగృహంలో వేయటం, కారాగారంలో వేయటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అంటే పరమ దుర్మార్గం పనులు చేసి ఉంటాడు. ఎందుకంటే ఇది రాశిగతం కదండి, కొన్ని కోట్ల మందికి సంబంధించింది. మీ ఒక్కరిది అన్నట్టయితే మీ వ్యక్తిగత జాతకమే మీది, ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించింది. కాబట్టి దీని గురించి ఏం కంగారు పడద్దండి. మీరు ప్రతినిత్యము కూడా నవగ్రహాన్ని ప్రార్థించుకోండి. మీ వ్యక్తిగత జాతకాలకు మాతో సంప్రదించండి, పరిష్కారాలు కూడా మాతో సంప్రదించవచ్చు. మేము మీ ఆర్థిక పరిస్థితిని బట్టే దానికి తగినటువంటి నిర్ణయం చేసి మీకు పంపిస్తాము. మీరు చేసుకునేది అయితే రూపాయి కూడా ఖర్చు ఉండదు, దాన్ని చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే మరి గ్రాండ్గా చేసుకుందామండి, ఇంకా ఫలితం కావాలి అంతే, మనం చేసేదాన్ని బట్టి డబ్బును ఖర్చును బట్టి మనకు ఫలితం రాదండి, భక్తిని బట్టి వస్తుంది ఫలితము. మనం మన యొక్క మనసుని ఆ దేవుడి పాదాల దగ్గర పెట్టేయాలి, అప్పుడు ఫలితం వస్తుంది. నేను 10 లక్షలు ఖర్చు పెట్టేస్తే దేవుడి పాదాల దగ్గర పెట్టేస్తాను, దానివల్ల ఫలితం ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది? ఆ పూలు అవి అమ్మేవాడికి వస్తుంది, కొంత పంతులు గారికి వస్తుంది. ఇంతే జరిగేది. మన మనసు పెడితే మనకు వస్తుంది. అంటే అలా పూయొద్దని పిసినిగొట్టుతనంగా ప్రవర్తించమని కాదు, శక్తికి తగినట్టుగా ఖర్చు పెట్టాలి కూడా. మీ శక్తికి తగినట్టుగా అంటే ఒక ఏదో ఒక గ్రహానికి జపం చేసి హోమం చేయాలనుకోండి, ఆ పంతులు గారు 6,000 7,000 8,000 ఏదో చెప్పాడు, అక్కడ కక్కుర్తి పడొద్దండి, అక్కడంతా ఖర్చు పెట్టవలసిందే, తప్పదు. దాన్ని ఇంకా సూక్ష్మంగా చేయాలంటే ఆయన ఒక్కడు చేసే పని కాదు, నలుగురు బ్రాహ్మణులు పెట్టుకోవాలి, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇవ్వాలి, హోమం చేసేదానికి వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఒక్క మనిషి చేసే కాదు కదండి ఇది, ఇది గ్రూపుగా అందరూ కలిసి చేయవలసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఆ కొన్నిటికి మరి అన్నిటికీ ఒకటే పద్ధతిలో పోవాలంటే కూడా ఏ పని కాదు. విషయాలన్నీ మీకు తెలిసే ఉంటాయి, చేసే ఉంటారు. కాబట్టి ఈ విధంగా చేయండి. రోజు 2 నిమిషాలు 3 నిమిషాలు దేవుడి దగ్గర ప్రార్థించండి, సర్వశుభాలు పొందండి. శుభం భూయాత్.